గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో యూరియా కొరత లేనిది ఇప్పుడు ఎందుకు తీవ్ర సమస్యగా మారిందని వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు మండిపడ్డారు. సోమవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రైతు వ్యతిరేక పార్టీ కాంగ్రెస్, రైతుల పట్ల వారికి విలువే లేదని, ముఖ్యమంత్రి మంత్రులు చెప్పే మాటల్లోనే తేడాలున్నాయని ధ్వజమెత్తారు. రుద్రంగి నుంచే యూరియా కొరత మొదలై ఇప్పటికీ కొనసాగుతోంది. సిరిసిల్ల జిల్లాలోనే కరీంనగర్ ఉమ్మడి జిల్లాతో పోలిస్తే ఎక్కువ కొరత ఉంది. ఇంకా ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయాల్సి ఉందన్నారు. రైతులు యూరియా కోసం అడిగితే కేసులు పెడుతున్నారు. సొసైటీ వద్ద రైతులకు అండగా నిలిచిన మా ఎనిమిది మంది బీఆర్ఎస్ నాయకులపై కేసులు ఎందుకు పెట్టారు? కేసులు కాకుండా సమస్యను పరిష్కరించడం ఎమ్మెల్యే బాధ్యతను ప్రశ్నించారు. గడిచిన ఇరవై ఒక్క నెలల్లో ఏం చేశారు? గత పదేళ్లలో మేం సేకరించిన భూముల్లోనే మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు. రైతులను బెదిరించడం, సారీ చెప్పించడం, ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం ఇదే నా ఇందిరమ్మ రాజ్య పరిపాలన అంటూ ఎద్దేవా చేశారు. ఆలయ అభివృద్ధి పనులపై చల్మెడ ఫైర్ అవుతూ రాజన్న ఆలయం ముందు నుంచి మూలవాగు వంతెనల వరకు కోట్ల రూపాయలతో రోడ్ల విస్తరణ చేపడుతున్నారు. రెండో వంతెన పూర్తయితే తప్ప మీ చేసిన పనికి ఫలితం ఉండదు. ముందు ఆ వంతెన పూర్తి చేయండి అని అన్నారు. దుకాణాలు, ఇళ్లు ఖాళీ చేసేందుకు ఒక్క గంట కూడా సమయం ఇవ్వని ప్రభుత్వం నిర్వాసితులపై రెండు నెలలుగా కక్షపూరితంగా వ్యవహరిస్తోందన్నారు. అధికారులు స్వయంగా విజయదశమికి ఆలయాన్ని మూసివేస్తామని చెప్తున్నారు. రాబోయే సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు రాజన్న దర్శనం కోటి మందికి పైగా భక్తులు చేస్తారు. వారికి దర్శనం కల్పించాలని సూచించారు. వేములవాడలో ఐదు వేల కుటుంబాల ఉపాధి భక్తుల రాకపై ఆధారపడి ఉందని గుర్తు చేశారు. రోజుకు కనీసం వెయ్యి మందికైనా దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. ఆలయ అభివృద్ధి పనులు ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పుడు పూర్తవుతాయో స్పష్టత లేదని చిరు వ్యాపారులు ఇప్పటికే నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భీమేశ్వర ఆలయంలో మూడు కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నా భక్తుల సౌకర్యాల కంటే శిలాఫలకాలపైన శ్రద్ధ ఎక్కువగా ఉందని, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో చూపించిన ఆలయ అభివృద్ధి చిత్రాలు మీడియాకు ఎందుకు ఇవ్వటం లేదని, పనులు ఎన్ని దశల్లో చేస్తారు, కాలపరిమితి ఎంత, నిధులు ఎంత, ఇవన్నీ ఎందుకు రహస్యంగా పెడుతున్నారు అని ప్రశ్నించారు. మీరు విస్తరించబోయే ఆలయానికి భూములు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే సేకరించింది. ప్రజలు ఈ విషయం తెలుసు. ఇక గతంలో మేము నమూనా చిత్రాలు బహిరంగంగా ప్రజెంటేషన్ చేశాం, మీరు ఎందుకు దాచిపెడుతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ఆరోపణను తిప్పికొడుతూ లక్ష కోట్ల అవినీతి అంటున్నారు. అంటే మీకే అవగాహన లేదని అర్థమవుతుందని అన్నారు. అవును, నిజంగా కాళేశ్వరం మేమే కట్టాం, ఈ జిల్లాను సస్యశ్యామలం చేశాం, మల్కపేట రిజర్వాయర్ నింపలేని నాయకులు కూలిపోయిందని ప్రచారం చేస్తే ప్రజలు నవ్వుకుంటున్నారని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రూరల్ మండల అధ్యక్షుడు గోస్కుల రవి, రామతీర్థపు రాజు, నిమ్మచెట్టు విజయ్, తీగల రవీందర్ గౌడ్, పొలాస నరేందర్, నరాల శేఖర్, కందుల క్రాంతికుమార్, వెంకటరెడ్డి నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
మీ అజ్ఞానానికి ఇక్కడ ఉన్న సిరిసిల్ల వేములవాడ ప్రజలందరూ కూడా బాధపడే పరిస్థితి తీసుకురావద్దని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మీరు మా ఇక్కడ ఉన్న ప్రజల ప్రజాప్రతినిధి, మీరు కొంచెం తెలుసుకొని మాట్లాడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఊ అంటే టీవీలలో మాట్లాడుతున్నారు, అయ్యో మీరు నలుగురు టీవీల ద్వారా తెలిసిండొచ్చు, కానీ ఇది ఏదో ఏదో అంటారు కదా కంచి ఉట్టిగా డంకా తప్పితే ఏమో స్టఫ్ లేదనే భావన కలిగిస్తే ఈ ప్రాంత ప్రజల ప్రతినిధిగా మా అందరి కూడా రెస్పెక్ట్ పోతుంది. దయచేసి కొంచెం తెలుసుకొని మాట్లాడాలని మిమ్మల్ని విన్నవించుకుంటా ఉన్నాను. మీరు ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయాలి అని మీ భావనతోని ఇవాళ ఉత్తర తెలంగాణ ఈ జిల్లాలన్నిటికీ ముందటికొచ్చే కరువు తీసుకొచ్చే ప్రక్రియలో మీరు ముందుకు పోతా ఉన్నారు. దానికి మీరు వత్తాసు పలుకుతున్నారని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ శ్రీనివాస్ గారిని మీ ద్వారా తెలియజేస్తాం. ఎందుకు మీకు ఎక్కడో గాలుతున్నది, మేము ఫ్లెక్సీలు పెట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎందుకు గాలుతుంది మీకు? మీ వాళ్ళకి ఏం చెప్పినారు, ఆడ పలిగిపోయింది పెట్టు అని చెప్తున్నారు. అరే ఆయన కట్టింది మేము పెట్టినాము, మీది ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అభివృద్ధి ఏరా అంటే హైడ్రాతో గూలగొట్టినట్టుంది మీ పరిస్థితి. మీరు వచ్చిందే ప్రజల కన్నీళ్లు తీసుకొచ్చేదానికి చెప్తే ఇంకా మీరు ఏం లేదు అని మీ ఆలోచన విధానం మీరు వ్యక్తపరుస్తూ ఉంటారు. అందుకని ఆ శ్రీనివాస్ గారు ఒక్కసారి ఆలోచించండి. మేము ఒక టీఎంసీ నింపి పెట్టిన దాన్ని ఇవాళ మీరు పోయినసారి పాయింట్ టూ టీఎంసీ నీళ్లు నింపి ఏదో ఒక కాలువలు ఇడిచిపోయి కొబ్బరికాయ కొట్టి ఫోటో దిగిన తప్పితే మీరు చేసింది ఏం లేదు. ఇప్పటికైనా దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మూడు టీఎంసీలు మల్కపేట రిజర్వాయర్లో నింపితే సుమారుగా ఎనభై వేల ఎకరాలకు ఇలా వచ్చే ఎండాకాలం పంట కొనసాగుతుందని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆలోచించండి, మీరు చేయవలసిన పనికి అది. ఏదో ఉట్టుగా బండలేసి ఫోటోలు పెట్టి సోషల్ మీడియా తిప్పుడు సంతోషపడండి, దానికి మేము తప్పట్లేము. కానీ రైతులకు అవసరం ఉన్న పని చేయండి, మీ బాధ్యతను గుర్తు చేస్తున్నాం మీ ప్రత్యేక మిత్రుల ద్వారా అని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి అవగాహన లేకుండా ఏదో ప్రెస్ కెమెరా పెట్టినరు నాకు ఇది రావాలని మాట్లాడితే మాత్రము తప్పకుండా మీకు దీటైన జవాబిస్తాం బీఆర్ఎస్ పక్కన మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏమున్నా కేవలం రాజకీయమే మీ బతుకు తప్పితే ఇలా ప్రజాక్షేమము, రాజకీయం అంటే ప్రజల క్షేమం కోరే ఆలోచన మీకు లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక పెడతారు రేపు ఎవడెవడో ఎల్లిగాడు మల్లిగాడు ముగ్గురు వచ్చి ఆయనకి నీకే నాలేలేక నీ శిష్యులు వచ్చి పెడతారు, ఈయన ఇట్లా మాడతారా మా సీనియర్ ఇట్లా అని. ఎవడే మాట్లాడినా సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడతారా బాబు. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నువ్వు తిట్టుడో నేను తిట్టుడో కాదు, మీ గురువుకే సబ్జెక్ట్ లేదు ఇక నీకేమికెళ్ళి వస్తుంది. అందుకని తిట్టుడు మాకేం బాధ లేదు, తిడితే మేము మేము రోడ్డు మీద ఉన్నాం అపోజిషన్లో మాకేం బాధ లేదు. కానీ మేము అనేది ఒక్కసారి ఆలోచించండి. ఆ శ్రీనివాస్ గారు, మీ శక్తిని మొత్తము పోలీసు వాళ్ళని వాడుకొని మా మీదనో సోషల్ మీడియా పెట్టిన ఆని మీదనో కేసులు పెట్టించి పైశాచిక ఆనందం పొందుతుండొచ్చు. మేము తట్టుకునే శక్తి మాకుంది. తెలంగాణ రాష్ట్రం తెచ్చిన మరి ఈ ఉద్యమకారులందరికీ కూడా పోలీస్ కేసులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు. ఇవాళ ఈ తెలంగాణ ఉత్తర తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎన్నిసార్లైనా జైలుకు పోయే శక్తి ఉంది, కమిట్మెంట్ బీఆర్ఎస్ నాయకులకు కానీ క్యాడర్ కానీ అందరికీ ఉందని మీ ద్వారా గుడిని మరి శివరాత్రి అయిపోయే వరకు మూసేయొద్దు, దానికి అర్జెంట్ ఏం లేదు. మీరు తొందరపాటు చర్య వల్ల సుమారుగా ఐదు వేల మంది ఉపాధితో పాటు మరి లక్షల మంది భక్తుల మనోభావాన్ని దెబ్బతీసే వ్యక్తి ఆ అదంతా మీ మీదకి వెళ్ళే పోతుంది, మీరే బాధ్యులని భావించవలసిన అవసరం ఉంటుంది. మొదటిది. రెండోది, ఈ గుడికి మరి మీరు ప్లాన్స్ ఏమైతే రిలీజ్ చేయండి. ఇలా మరి డెబ్బై ఆరు కోట్లని మీరు చెప్తా ఉన్నారు వచ్చినాయని. నిజంగా మీ కమిషనర్ గారు చెప్పిన కానీ కలెక్టర్ గారు అయితే మరి వచ్చినాయి అన్నట్టయితే ఏం సంకేతాలు ఇస్తలేరు. అందుకని మరి డబ్బులు ఎప్పుడు వస్తాయి? డబ్బులు రాని పక్షంలో మరి నాలుగు విడతలుగా మీరు చేస్తా అన్నది ఎట్లా కంప్లీట్ చేస్తారనేది రెండోది. ఈ నాలుగు విడతలు ఎంత సమయంలో చేస్తారనేది మూడోది. ఇలా మీరు మరి తూర్పు దిక్కు మొదలు పెడితే గుడి బంద్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే గుడి లోపల ఏం కూడా పని జరుగుతలేదు కాబట్టి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు కాబట్టి ఈ మూడు మూడున్నర నెలలు మీరు తప్పకుండా మరి భక్తులకు దర్శించుకునే అవకాశం ఇవ్వాలి అని ద్వారా మళ్ళొకసారి కోరుకుంటూ, ఈ మరి మీరు ఏ మాత్రము బాధ్యత ఉన్నా, ఏ మాత్రము ఈ ప్రాంత ప్రజల ప్రతినిధిగా ఒక రెస్పెక్ట్ కాపాడాలన్నా దయచేసి సబ్జెక్టుపై అవగాహన తీసుకొని మీరు మాట్లాడేదిగా మాడవలసిందిగా మీ ద్వారా వారిని కోరుతాము.